ప్రేక్షకులందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. గణపతి మనం ఎంతో సంబరంగా చేసుకునేటువంటి పండుగ. మన ఇంట్లో, మన వీధిలో, మన కాలనీలో, మన అపార్ట్మెంట్స్లో, కమ్యూనిటీలో అందరం కూడా ఒక దగ్గరికి చేరుకొని ఎంతో ఉత్సాహంగా ఈ పదకొండు రోజులు కూడా, తొమ్మిది రోజులు పెట్టుకునేటువంటి వారు, పదకొండు రోజులు పెట్టుకునేటువంటి వారందరూ కూడా తమ తమ పనులను త్వరగా ముగించుకొని ఎప్పుడెప్పుడు గణపతి మండపానికి చేరుకుందామా, గణపతి ఆలయానికి చేరుకుందామా, ఆ గణపతిని వేడుకుందామా అని చెప్పి ఎదురు చూసేటువంటి సమయం ఆసన్నమైంది. ఈ గణపతి నవరాత్రులన్నీ కూడా మనం విశేషంగా గణపతికి ఉత్సవంగా మనం జరిపిస్తే తర్వాత సంవత్సరం అంతా కూడా మనకు ఎటువంటి విఘ్నాలు లేకుండా నిర్విఘ్నంగా మనకున్నటువంటి విద్య, ఉద్యోగ, వ్యాపార, వ్యవహార, సంసార, ఆయుష్య, ఆరోగ్య సంబంధమైనటువంటి ప్రతిబంధకాలన్నీ కూడా తొలగించేటువంటి వాడు గణపతి కనుక ఈ ఉత్సవాలన్నీ కూడా స్వీకరించి ఆ ఫలాన్ని ఈ సంవత్సరం అంతా మనకు అందిస్తూ ఉంటాడు. అలాంటి గణపతికి మనం ఉత్సవం జరిపించుకుంటున్నా ఈ ఉత్సవాల్లో మనం కొన్ని నియమాలు పాటిస్తే ఇంకా మంచి ఫలితాన్ని పొందగలుగుతాం. మనకు ఏనుగు ముఖాన్ని చూస్తే మనకున్నటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి అని చెప్పడం జరుగుతుంది. అలా గజాసురుని ముఖం తగిలించుకున్నటువంటి గణపతి ప్రథమ ఆరాధనగా మనకు పూజ్యుడయ్యాడు. అలాంటి ప్రథమ ఆరాధన అందుకునేటువంటి గణపతికి ప్రత్యేకంగా జరిపించేటువంటి ఉత్సవంలో మనము కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించవలసిందే. మనందరం కూడా మంచి సాంప్రదాయ వస్త్రధారణలో పూజ చేస్తే విశేషమైనటువంటి ఫలితము. అదే కాకుండా గణపతికి సంబంధించినటువంటి స్తోత్రాలు, గణపతికి సంబంధించినటువంటి శ్లోకాలు, గణపతికి సంబంధించినటువంటి పారాయణాలు చేసుకుంటూ గణపతి విశేషాలన్నీ కూడా మనము పది మందికి తెలియచేస్తూ ఆ నృత్యాలు కానీ గానం ద్వారా కానీ ఆ గణపతిని ప్రసన్నం చేసుకోవచ్చు. ఈ విధంగా చేసినటువంటి వారికి ఆ ఉత్సవం యొక్క పరిపూర్ణమైనటువంటి ఫలితం కలుగుతుంది అని మన శాస్త్రం చెప్పడం జరిగింది. ఇలా కాకుండా మనము మన ఇష్టం వచ్చిన రీతిలో ఏదైనా మనకు మనం చేసేటువంటి సనాతనంలో ఒక గొప్పనైనటువంటి విషయం ఉంది. మనం ఎలా చేయాలి, ఎలా చేస్తే ఎంత ఫలితం వస్తుంది అనేటువంటిది మనకు శాస్త్రంలో, వేదంలో మన పెద్దలందరూ కూడా మనకు ప్రమాణంగా అందించడం జరిగింది. అలాంటి ప్రమాణాన్ని, శాస్త్రాన్ని, వేదాన్ని అనుసరించి మనం కనుక ఈ గణపతి ఉత్సవాలు చేసినట్టయితే మనము, మన పిల్లలందరూ కూడా భవిష్యత్ తరాలకు ఒక గొప్ప మంచి మార్గదర్శకంగా ఈ ఉత్సవాన్ని అందించిన వారం అవుతాం. ఇలాంటి ఉత్సవాలు జరుపుకోవడానికి ముఖ్యమైనటువంటి కారణంగా మనము మాన్య లోకమాన్య బాలగంగాధర్ తిలక్ గారిని చెప్తాం.
ఎందుకు అంటే స్వాతంత్ర పోరాట సమయంలో అందరినీ కూడా ఒక దగ్గరికి చేర్చి స్వాతంత్ర స్ఫూర్తిని నింపినటువంటి మహానుభావుడు. ఈ సమయంలో మనము ఇది ఆధ్యాత్మిక భావనగా ఈ సమూహంగా చేరుకున్న మనము మంచి మంచి మాటలు, మన ధార్మికమైనటువంటి సంబంధమైనటువంటి మాటలు, ఆచార సాంప్రదాయ సంబంధమైనటువంటి మాటలు, ఆచార సాంప్రదాయ వ్యవహారాలకు సంబంధించినటువంటి పురాణ ఇతిహాసాలకు సంబంధించినటువంటి విశేషాలు కనుక మనం చెప్పినట్టయితే ఇటు మన ధర్మాన్ని రక్షించినట్టు అవుతుంది. అదేవిధంగా మన ధర్మం మీద జరిగేటువంటి దాడిని కూడా మనం ఎదుర్కొన్నట్టు అవుతుంది. మన పిల్లలకు మంచి భవిష్యత్తును అందించిన వారం అవుతాం. ఎందుకంటే పిల్లలే రేపు మన ధర్మాన్ని నిలబెట్టేటువంటి వారు. అలాంటి వారికి మనం మంచి మంచి మాటలు, మంచి మంచి దారులు కనుక చూపించినట్టయితే మంచి దారిలో వెళతారు. ఇప్పుడు ఉన్నటువంటి పోకడల ద్వారా వాళ్ళ మనస్సు చాలా కలుష్యమవుతుంది. ఆ కలుషితమైనటువంటి మనస్సు ద్వారా వారు కుటుంబానికే కాకుండా సమాజానికి కూడా ఆపదగా అవుతున్నారు. కనుక అలాంటి ముప్పు నుంచి బయటపడాలి అని అంటే ఇది మంచి మార్గం, మనందరికీ మంచి అవకాశం కూడా. పిల్లలందరినీ ఒక దగ్గరికి చేర్చండి. మనము మనకు సంబంధించినటువంటి మంచి భాగవత, రామాయణ, మహాభారత, భగవద్గీతకు సంబంధించినటువంటి మంచి మంచి ఆధ్యాత్మిక ప్రవచనకర్తలు చెప్పినటువంటి వాటిని మన ఆడియో సిస్టంలో ప్లే చేసినట్టయితే వారందరూ కూడా అది వింటారు, వాటిని పాటిస్తారు. మనం వంద మందిలో ఒక్కరు మార్పు చెందినా కూడా మన కాలనీకి ఉపయోగపడతాడు అతను, మన కుటుంబానికి ఉపయోగపడతాడు, మన సమాజానికి ఉపయోగపడతాడు. అలాంటి ధార్మికమైనటువంటి కార్యక్రమాల్లో భాగంగానే మనం ఈ ఉత్సవాలన్నీ కూడా జరుపుకుంటూ ఉంటాం. మనం చేసేటువంటి ఈ గణపతి నవరాత్రులు కనీసం ఒక వంద జాతులకు, అంటే వంద రకాలైనటువంటి కుల వృత్తులకు మనము సహాయ సహకారాలు అందించినటువంటి వారం అవుతాం, ప్రత్యక్షంగా పరోక్షంగా. అది పూల దగ్గర నుండి మనం అన్నదానం చేసేటువంటి వాటి వరకు ప్రతి ఒక్కరూ కూడా ఇందులో ఉపాధి పొందుతూ ఉంటారు. కొన్ని వేల కోట్ల రూపాయలు ఈ కార్యక్రమం ద్వారా తిరుగుతూ ఉంటాయి, అందరికీ కూడా అందుతూ ఉంటాయి. లక్ష్మీదేవి అందరి దగ్గరికి కూడా చేరుతూ ఉంటుంది. ఇలాంటి మహోత్తరమైనటువంటి కార్యక్రమం ద్వారా మన సనాతన హైందవ సాంప్రదాయాన్ని ప్రచారం చేయడమే కాకుండా మనం అందరికీ కూడా ఆదర్శవంతమైనటువంటి ఒక మంచి మంటపాన్ని మన మంటపము అని నిరూపించుకుందాం. మనం చేసేటువంటి కార్యక్రమం ద్వారా వారిలాగా మనం చేయాలి, వారిలాగా మన ఆధ్యాత్మిక భావనను పెంపొందించాలి. వారు చేసేటువంటి ఒక ధార్మికమైనటువంటి కార్యక్రమం ఒక మంచి నిర్ణయం ద్వారా, మంచి పోకడ ద్వారా ఈ మంటపాన్ని నిర్వహిస్తున్నారు కనుక మనం కూడా అదే విధంగా ముందుకు వెళ్ళాలి అని అందరికీ కూడా స్ఫూర్తిదాయకంగా మనందరం కూడా ఉందాం. ఈసారి జరిగేటువంటి ఉత్సవాలన్నీ కూడా మంచి మార్గం ద్వారా చేసుకుంటూ మనం గణపతి ఎంత పెద్ద విగ్రహం పెట్టుకున్నా సరే ఒక మట్టి విగ్రహాన్ని మనం ఎంచుకొని మట్టి విగ్రహానికి పూజించి మన మంటపం దగ్గరనే నిమజ్జనం చేసుకుందాం. మనం పెద్ద విగ్రహాన్ని మనం అనుకున్నటువంటి స్థలానికి తీసుకువెళ్ళి నిమజ్జనం చేయవచ్చు. కానీ మన ప్రదేశంలో అందరి సమూహంలో అందరి చేతుల మీదుగా మన గణపతిని మన ప్రదేశంలో నిమజ్జనం చేసినట్టయితే అది ఇంకా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. మీకు మీ పిల్లలందరికీ కూడా దాని ఫలితము అద్భుతంగా అందుతుంది. ఇది ఖచ్చితంగా మన శాస్త్రంలో చెప్పబడినటువంటి విధానం కనుక, ఎందుకంటే గణపతిని ఏ విధంగా పెట్టుకోవాలి అని మన పెద్దలు మన శాస్త్రంలో నిర్ణయం చేయడం జరిగింది. అది బంగారంతో కానీ, వెండితో కానీ, పంచలోహాలతో కానీ, మట్టితో కానీ వీటితో మాత్రమే గణపతిని ఆరాధన చేయాలి అని చెప్పడం జరిగింది. ఆ విధంగా గనక మన శక్తిని అనుసరించి మట్టి గణపతిని మనందరం కూడా భరించగలుగుతాం, మనందరం కూడా మట్టి గణపతిని పెట్టుకోగలుగుతాం. వాటిని కనుక మనం అక్కడే పూజించి మనం ఎక్కడైతే పూజ చేశామో అదే ప్రదేశంలో కనుక నిమజ్జనం చేసినట్టయితే అక్కడ చూసినటువంటి వారికి, చేసినటువంటి వారికి గణపతి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. ఆ గణపతి యొక్క అనుగ్రహము ఈ సంవత్సరము ఇంకా విశేషంగా పొందుదాం. ఇలాంటి మంచి మంచి అలవాట్లను పెంపొందించుకుంటూ మన పిల్లలకు ఆదర్శంగా ఉంటూ ఈ గణపతి నవరాత్రులను మరింత వైభవంగా అందరం కూడా జరుపుకోవాలని చెప్పి ఆశిస్తున్నాం. గణపతిని ఎన్నో అవతారాల్లో మనము మన పెద్దలు పూజించవచ్చు అని మనకు అందచేయడం జరిగింది. సుముఖస్య ఏకదంతస్య కపిలో గజకర్ణికః లంబోదరస్య వికటో విఘ్నరాజో గణాధిప ధూమకేతు గణాధ్యక్ష పాలచంద్రో గజానన వక్రతుండ శూర్పకర్ణ హేరంబ స్కందపూర్వజ. ఇలా మనం గణపతిని పదహారు రకాలుగా పూజించవచ్చు, పదహారు పత్రులతో పూజించవచ్చు. ఇలా మనము ఒక ప్రకృతిని ఆరాధించేటువంటి ప్రేమికులుగా, ప్రకృతిని ఆరాధించేటువంటి సాంప్రదాయ సాంప్రదాయంలో ఉన్నటువంటి వారిగా మనందరం కూడా ప్రకృతిని మనము కలుపుకొని ఈ గణపతి నవరాత్రులను మనం చేసుకున్నట్టయితే తప్పకుండా మనకున్నటువంటి దోషాలు తొలగడమే కాకుండా మన పిల్లలకు కూడా మంచి భావనతో, మంచి అలవాట్లతో, మంచి సాంప్రదాయాన్ని అందించిన వారం అవుతాం. మనందరం కూడా ఆ విధంగానే ముందుకు వెళ్ళి ఈ గణపతి నవరాత్రులను జరుపుకోవాలని చెప్పి ఆశిస్తూ జై శ్రీమన్నారాయణ. ఓం గం గణపతే నమః.